రాంపూర్ గ్రామ శివారులో గల సర్వే నంబర్ 16లో 2 ఎకరాల పట్టా భూమిని రిజిస్ట్రేషన్ చేయడం జరిగిందని లింగంపేట తహసీల్దార్ నరేందర్ తెలిపారు. kamareddy జిల్లా లింగంపేట మండలంలోని రాంపూర్ గ్రామం శివారులో గల సర్వే నంబర్ 16లో 2 ఎకరాల పట్టా భూమిని రిజిస్ట్రేషన్ చేయడం జరిగిందని లింగంపేట తహసీల్దార్ నరేందర్ తెలిపారు. ఈ సందర్భంగా మీడియాతో లింగంపేట తహసీల్దార్ నరేందర్ మాట్లాడారు. ఈ నెల 7వ తేదీ రోజున రాంపూర్ గ్రామ శివారులో గల సర్వే నంబర్ 16లో భవానీపేట గ్రామానికి చెందిన లంబాడి మహిళా చాంగీకి చెందిన సర్వే నంబర్ 16లో ఉన్నటువంటి 2 ఎకరాల భూమిని పులిపాటి మమత హైదరాబాద్ వారి పేరు పైన 2 ఎకరాల పట్టా భూమిని రిజిస్ట్రేషన్ చేయడం జరిగిందని తెలిపారు. పేపర్లో వచ్చిన వార్తల కథనాల గురించి అడిగితే అది అవాస్తవమని అన్నారు. పట్టా పేరు మీద ఉన్నవారు ఫిర్యాదు చేయలేదని, పట్టా రిజిస్ట్రేషన్ చేయించుకున్న వారు కూడా ఫిర్యాదు చేయలేదని, కొంతమంది కావాలని తప్పుడు ప్రచారం చేసే ప్రయత్నం చేస్తున్నారని, వాస్తవానికి గత 50 సంవత్సరాలుగా సర్వే నంబర్ 16లో పట్టాల్లో 2 ఎకరాల భూమి పట్టా పేరుతో కూడా ఉంది అని తెలిపారు.
పట్టాదారు అమ్మిన వ్యక్తి కంప్లైంట్ చేయాలి, లేదంటే కొన్న వ్యక్తి కంప్లైంట్ చేయాలి. ఇదంతా మీరు చూస్తే అమ్మిన వ్యక్తి కొన్న వ్యక్తి ఎక్కడ లేడు, ఎక్కడ కంప్లైంట్ చేయలేదు. ఇప్పటికైనా మీరు కూడా వెళ్ళి వాళ్ళు ప్రత్యక్షంగా స్టేట్మెంట్ తీసుకోవచ్చు. వాళ్ళు ఇస్తే వాళ్ళు ఎలా బయటకు రావాల్సింది. పత్రికా విలేకరులకు ఆరోపణలు ఏ విధంగా వస్తాయి? కొన్నోడని ఇవ్వాలి డబ్బులు, లేదు అమ్మినోడని ఇవ్వాలి. వాళ్ళిద్దరు కామ్గా ఉండి వాళ్ళిద్దరికి ఏం తెలియనప్పుడు వీళ్ళకి ఏం తెలిసింది, ఎట్లా తెలిసింది? కేవలం ఇది ఒక వ్యక్తి ఒక ఆఫీసర్ల మీద దురదల్లి కార్యక్రమం తప్ప వేరే ఏం లేదు, అంత ఫాల్స్.